హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. 500 సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తున్నాయండి. మరి ఎలా, ఎప్పుడు వస్తాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకు అయితే అర్థమవుతుందండి. క్లియర్గా క్లారిఫికేషన్ కావాలంటే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక 500 సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే మీకు అందరికీ రాబోతున్నాయండి. ఇప్పుడు అందరికీ రేషన్ కార్డులో డీలర్స్ దగ్గర మీకు ఒక పత్రం అయితే వస్తుంది. ఆ ఒక ఫామ్ అయితే వస్తుంది. మీకు మీరు అర్హత కలిగిన వారుగా మీకైతే ఒక ఫామ్ అయితే వస్తుంది. డబ్బులు అయితే వస్తాయండి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అర్హత రావాలంటే మీరు రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. ఈ సబ్సిడీ డబ్బులు రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది 500 సిలిండర్ డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. అందరికీ ఇప్పుడు రేషన్ కార్డు బదులుగా డిజిటల్ కార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ప్లస్ మరి ఫ్యామిలీ హెల్త్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు రెండు కలిపి మీకు అయితే డిజిటల్ కార్డ్స్లో అయితే అన్ని పథకాలకు సంబంధించినవి అన్నీ ఉంటాయండి. మీకు ఈ డిజిటల్ కార్డ్స్లో మీకు ప్రతి ఒక్కరు కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకున్న వాళ్ళకైతే వస్తున్నాయి. సబ్సిడీ డబ్బులు కూడా వస్తాయండి.